ఎవరైనా సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే పొద్దున నాలుగు గంటకే పోలీసులు కరెక్టలకు కనీసం రేవంత్ రెడ్డికి బానిసలు అయిపోయారు గుర్తులు అయిపోయారు ఎన్ని రోజులు నేను సోదరులకు హెచ్చరిస్తున్నా రియల్ గా ఈ రోజు హెచ్చరిస్తున్నా తప్పకుండా ఈ పని చేసినటువంటి ఈ కంగనూరు జిల్లాలో పనిచేసినటువంటి ప్రతి ఎస్ఐ ప్రతి సిఐ ప్రతి డిఎస్పీ పేరు రాసి పెడతాం ఎక్కడ పోయినా మీరు భూమి మీద ఉన్నా పైన ఎక్కడ పోయినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని పోలీసులు చెప్తున్నా మీకు ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు కాంగ్రెస్ పార్టీ ఇరవై వరకు ఇక్కడ కనపడే ప్రసక్తి లేదు అనవసరంగా వాళ్ళ మాయ మోడల్ నమ్మి మీ భవిష్యత్తును మీరు ప్రశ్నార్థకంగా చేసుకోమకండి నేను పోలీసు వదరే నాకు గౌరవం అందరు పోలీసు వాళ్ళట్టున్నారు కొందరే ఉంటారు ఆ కొందరికే నేను చెప్తున్నా మీరు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజీనాలు మారబో ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు పనిచేయద్దు జాగ్రత్త మార్పు తీసుకోండి న్యాయం చూడండి ఎవరి న్యాయం ఉందో వాళ్ళకు మీరు చదువుకోండి మాకు స్వేచ్ఛ లేదా మాకు ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు రాజీనా రాజ్యాంగంలో మాకు స్వేచ్ఛ లేదా ఇది ప్రజాస్వామ్యం எவரெவ்னா மாட்டாட் காணி அசியங்க மாட்டாடும்